ముఖ్యమంత్రి చంద్రబాబుకు గొప్ప ఊరట లభించింది. తన సొంత నియోజకవర్గం kuppam మున్సిపాలిటీని tdp దక్కించుకుంది. నిజానికి kuppam మున్సిపాలిటీలో విజయం సాధించడం ముఖ్యమంత్రి చంద్రబాబుకు అంత గొప్ప విషయమేమీ కాదు. కానీ గత ఎన్నికల్లో ఘోర పరాజయం ఎదుర్కొన్న మున్సిపాలిటీని తిరిగి దక్కించుకోవడం మాత్రం పెద్ద విషయంగానే అభివర్ణించాలి. మొత్తం 25 కౌన్సిలర్ స్థానాల్లో గత ఎన్నికల్లో tdp కేవలం 6 చోట్లోనే గెలిచింది. కానీ గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో tdp గెలుపు తర్వాత kuppam మున్సిపాలిటీలో బలాబలాలు తారుమారయ్యాయి. kuppam మున్సిపల్ చైర్మన్ ఉప ఎన్నికల్లో tdp గెలిచింది. గత ఏడాది చైర్మన్ సుధీర్ రాజీనామా చేయడంతో ఎన్నికల సంఘం ఉప ఎన్నిక నిర్వహించింది. వాస్తవానికి 2021లో జరిగిన kuppam మున్సిపల్ తొలి ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించింది. 2019లో మేజర్ పంచాయతీగా ఉన్న కుప్పంను మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు. కుప్పంతో పాటు మరో 7 పంచాయతీలను విలీనం చేశారు. 2019 ఎన్నికల వరకు ఈ పంచాయతీల్లోనూ tdp దే హవా. అయితే కొత్త మున్సిపాలిటీ కావడంతో 2020లో కుప్పానికి ఎన్నిక నిర్వహించలేదు. 2021 నవంబర్లో ఎన్నికలు జరగ్గా అప్పటి వైసీపీ ప్రభుత్వం పగడ్బందీకి వ్యూహ రచయితతో చంద్రబాబు ఇలా కాలంలో భారీ విజయం సాధించారు. మొత్తం 25 కౌన్సిల్ స్థానాలకు వైసీపీ 19 చోట్ల, tdp 6 చోట్ల గెలుపొందాయి. kuppam మున్సిపాలిటీని చేజిక్కించుకోవడంతో వైసీపీ why not 175 నినాదాన్ని అందుకుంది. అయితే kuppam మున్సిపల్ ఎన్నికల నిర్వహణే సరిగా లేదని అప్పట్లో tdp ఆరోపించింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తనయుడు మిథున్ రెడ్డి కుప్పంలో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ప్రలోభపెట్టి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించింది. అయితే ఈ రాజకీయ విమర్శలు ఎలా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు కంచుకోట లాంటి కుప్పంలో వేరే పార్టీ జెండా ఎగరడం ఆయనకు తీరని అవమానంగా ప్రచారం జరిగింది. 1989 నుంచి చంద్రబాబు వరుసగా గెలుస్తున్న కుప్పంలో స్థానిక సంస్థల్లో కూడా tdp దే హవా. కానీ 2021లో తొలిసారి పసుపు జెండా స్థానంలో ఫ్యాన్ ప్రభంజనం వీయడంతో రాష్ట్ర వ్యాప్తంగా tdp శ్రేణులు షాక్ తిన్నారు. ఇక kuppam మున్సిపల్ ఎన్నికల పరాజయంతో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అలర్ట్ అయ్యారు. కుప్పంలో సొంత ఇల్లు నిర్మించుకుంటానని ప్రకటించడంతో పాటు నెల నెలా తనుగాని సతీమణి భువనేశ్వరి గాని కుప్పంలో పర్యటించేలా ప్లాన్ చేశారు. దీంతో 2024 ఎన్నికల నాటికి tdp కి ఎదురులేకపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో why not 175 అన్న వైసీపీకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో పాటు కుప్పంలో చంద్రబాబు భారీ విక్టరీ సాధించారు. ఎన్నికల అనంతరం వైసీపీకి చెందిన మున్సిపల్ చైర్మన్ సుధీర్ తన పదవికి రాజీనామా చేశారు. తనతో పాటు నలుగురు కౌన్సిలర్లతో tdp లో చేరిపోయారు. దీంతో ఏడాదిగా kuppam మున్సిపాలిటీ ఇన్ఛార్జ్ పాలనలో సాగుతోంది. ఈ రోజు ఉప ఎన్నిక నిర్వహించడంతో tdp కౌన్సిలర్ సెల్వరాజ్ చైర్మన్గా గెలుపొందారు. ఆయనకు మొత్తం 16 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి 9 ఓట్లు పడ్డాయి. గత ఎన్నికల్లో tdp 6 కౌన్సిల్ స్థానాలు గెలుపొందగా అసెంబ్లీ ఎన్నికల అనంతరం మరో నలుగురు చేరారు. ఇక ఉప ఎన్నికల సమయంలో మరో నలుగురు మద్దతు ప్రకటించగా వైసీపీ నుంచి గెలిచిన ఇద్దరు ఎన్నికకు గైర్హాజరయ్యారు. ఎక్స్ అఫిషియా ఓటరు ఎమ్మెల్సీ శ్రీకాంత్ మద్దతుతో kuppam లో tdp అభ్యర్థి షాజహాన్ గెలుపొందినట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు తన సొంత నియోజకవర్గంలో పూర్తిగా వైసీపీని తరిమేసినట్లయిందని అంటున్నారు.